వస్తున్నారా లేదురా కొత్తగా పెళ్ళే ఇచ్చారు కదా మీకు ఏమేమి పిండి వంటలు ఎలా ఎలా చేయాలని ఆలోచిస్తున్నా పిండి వంటలు వస్తా ఉంటే దా మన స్నేహితులు నారాయణరావు లేడు టీ పార్టీ ఇచ్చారా ఏదో నిన్ను కూడా చూసిపోదవాలు అంటే వెళ్దాం పార్వతి అదేమిటమ్మా ఫోన్ చేయకుండానే వెళ్తున్నారు ఇప్పుడే ఫోన్ చేసి బయలుదేరా అవును అవునులే తినకుండా ఎలా వస్తారు కానీ ఫోన్లే కాస్త కాఫీ తీసుకోండి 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 తీసుకోమ్మా అలా చూస్తారేమిటండి పాప ఒక్క పూటైనా ఉండమని బ్రతివాలండి మా తాతయ్య అవునులే మీ తాతయ్య కంటే మేము ఎక్కువగాని అది కాదమ్మా నాకంతా తెలుసమ్మా అయినా మీరు భోజనానికి లేక మా ఇంటికి వచ్చారా మేము పెట్టలేక ఏదో మా ఆయన స్నేహం కనుక మీరు వచ్చారో చూసారో వెళ్తున్నారు అవునమ్మా పేరేమిటో చెప్పేవే కాదు బజారు పంపి తెప్పిద్దాం అంటే ఈ లోపల ఆకుండానే వెళ్ళిపోతున్నారు మరి ఎప్పుడైనా వస్తానండి వెళ్ళొస్తాను ఇంట్లో కాదురా ఈ మాత్రానికి ఎలాగో ఇక్కడ సన్మానం జరుగుతుందోనని ఊహిస్తున్నా ఊహలు ఎక్కువగా అపోహలే అవుతాయి కానీ పదండి నువ్వు ఇక్కడే ఉండు నేను ముందు వెళ్ళి వస్తాను అబ్బే మగవాణ్ణి కనుక ఆ ముందు తాంబోలో నేనే పుచ్చుకొస్తాను నేనే తాతయ్య ఓహో ఏమన్నా మళ్ళీ ఏం కూడా వెంట పెట్టుకొచ్చావు పాత గొడవే తాతయ్య పట్టాపి గారు అమ్మాయి పార్వతిని పెళ్లి కూడా చేసుకున్నా ఏమిటి పెళ్లి కూడా అయిపోయింది అప్రాక్షుడా నువ్వు నా మాట నీకు అవసరం లేనప్పుడు నా ఇంటికి ఎందుకు వచ్చావు త్వర తాతయ్య నీ తాతయ్య ఏనాడో సరిపోయాడరా తాతయ్య నిన్ను బస్తీకి పంపిల్లాడే నీ తాతయ్య చనిపోయాడు నీ బుద్ధి మీద గాలి మేడలు నిర్మించుకుని రా నీ తాతయ్య పోరా తాతయ్య ఆవిడటు పుట్టింటికి కాక నేనిట్టు నీకు కాక మా ఇద్దరి బ్రతుకులు ఏమైపోవాలి తాతయ్య తాతయ్య నన్ను అడుగుతా లేదా ఈ ఆగత్యం చేయించిన నీ బుద్ధి వయస్సు ఇచ్చిన మదంతో మూసుకుపోయిన నీ కళ్ళు తల్లివ్వండి చిన్నప్పటి నుంచి నీ చేతులతో పెంచి పెద్ద చేశావే మంచిదనుకున్న పని ఏదైనా సరే ట్రైనింగ్ అయితే నువ్వే చెప్పావే తాతయ్య గుర్తుం చిట్లెత్తికి ఎంత కొడతావురా పోరా పోరా తాతయ్య తాతయ్య పూరా